చావు అనేటటువంటిది ఎప్పుడు ఎవరి వల్ల కలుగుతుందో, ఎవరికి మూడుతుందో అనేటటువంటిది ఎవరికీ తెలియదు. అది కేవలం తెలిసినటువంటిది ఒక భగవంతుడి వల్ల మాత్రమే. కృష్ణుడు, అర్జునుడు, భీముడు ముగ్గురు కలిసి జరాసంధుడు చంపడం కోసం వెళ్ళారు. జరాసంధుడికి ఆయుధం వల్ల చావు లేదు. జరాసంధుడు మరణించినటువంటిది భీముడి యొక్క మల్లయుద్ధ మల్లయుద్ధ నైపుణ్యం వల్ల. అక్కడ అర్జునుడి యొక్క గాండీవము అక్షయతూణీరాలు కానీ, లేకపోతే కృష్ణుడి యొక్క సుదర్శన చక్రము, ఈ కౌమోదకమైనటువంటి గద, వీటి వల్ల కానీ జరగలేదు. నిజానికి అవి అన్నీ కూడా మహిమాన్వితమైనటువంటిదే. కానీ అక్కడ మరణం జరాసంధుడికి ఆయుధం వల్ల చావు లేదు. ఇక్కడ రాజసూయ యాగ సభలో కూడా ఈ శిశుపాలుని యొక్క పరుషవాక్యములు వినలేక భీముడు అతను చంపడానికి సిద్ధపడితే భీష్ముడు వారించాడు, అతని యొక్క చావు నీ చేతుల్లో లేదు, ఎవరు చంపాలో వాళ్లే చంపాలి అని చెప్పి. అప్పుడు శిశుపాలుడి యొక్క జన్మ వృత్తాంతాన్ని చెప్పాడు. ఈ శిశుపాలుడు సాత్వతి తమఘోషుల యొక్క పుత్రుడు. ఈ సాత్వతి కృష్ణునికి మేనత్త. వీళ్ళకి జన్మించినటువంటి శిశువు శిశుపాలుడు. ఇతడు అదనముగా రెండు చేతులతోటి ఒక కన్నుతోటి పుట్టాడు. అంటే నాలుగు చేతులతోటి నొసట కన్నుతోటి పుట్టాడు. వీళ్ళు ఈ శిశువును చూసి భయపడుతూ ఉంటే ఆకాశవాణి అంది, ఇతనికి ఇతరుల వల్ల చావు లేదు, ఎవరు ఎత్తుకునినప్పుడు ఇతనికి అధికముగా ఉండేటువంటి భుజములో కన్ను మాయమవుతాయో అతని చేత ఇతని యొక్క మరణము అని చెప్పి. అది అలాగా అయితే ఈ సాత్వతి తన ఇంట వచ్చినటువంటి వాళ్ళకి ఈ శిశువుని చేతికి ఎత్తుకోవడానికి అందిస్తూ వచ్చేది. ఒక రోజున బలరామకృష్ణులు వచ్చినప్పుడు ముందు బలరాముడు ఎత్తుకున్నాడు, మామూలుగానే ఉంది. తర్వాత కృష్ణుడు ఎత్తుకోగాతో అదనంగా ఉండినటువంటి ఈ ఈ చేతులు కన్ను మాయమయ్యాయి. ఇది చూసి కృష్ణుడు తన కుమారుడికి మరణం కలుగుతుందని భయపడి నూరు తప్పుల దాకా క్షమించమని చెప్పి అతన్ని వరం అడిగింది సాత్వతి. ఈ కారణం చేత అతడు ఎన్ని తప్పులు చేసినా కృష్ణుడు క్షమించాడు. శిశుపాలుడు చేసినటువంటి నూరు తప్పుల్ని చెప్తున్నాడు కృష్ణుడు. ప్రాగ్జ్యోతిషపురముల భగదత్తు మీదకి యాదవులు దండెత్తి వెళ్ళినప్పుడు ద్వారకా నగరంలో వాళ్ళు లేని సమయం చూసి ఆ ద్వారకా నగరాన్ని తగలబెట్టాడు. భోజరాజులు భార్యలతో రైవతగాత్రి మీద వెన్నెల్లో వసంతోత్సవం జరుపుకుంటుంటే వాళ్ళు మైమర్చి ఉండినటువంటి సమయం చూసి నిర్దయుడే వారిని వధించే చంపాడు వాళ్ళని. వసుదేవుని అశ్వమేధ యాగమును అపహరించి ఆ యాగానికి విఘ్నం కలిగించాడు. ఇలా అతడు చేసినటువంటి తప్పులు ఎన్నో. వాని తల్లి సాత్వతికి ఇచ్చినటువంటి మాటను అనుసరించి వంద తప్పుల్ని క్షమించాడు. కానీ ఇప్పుడు కూడా మొదట నాకు ఇచ్చిన కన్యను నీ దానిగా చేసుకుని ఇట్లు పలుకుటకు సిగ్గును లేదే అని. మొదట నాకు ఇచ్చినటువంటి కన్యను అంటే ఇక్కడ రుక్మిణిని ఇచ్చి వివాహం చేద్దాం అనుకున్నాడు ముందు ఈ రుక్మిణి యొక్క అన్నగారు రుక్మి. కానీ ఆ రుక్మిణిని కృష్ణుడు వివాహం చేసుకున్నాడు. ఇప్పుడు దాని మీద ఆ బాధను కూడా వెళ్ళగక్కాడు. నూరు తప్పులు ఉండడంతో శిశుపాలుడిని కృష్ణుడు చక్రాయుధంతో సంహరించాడు. ఎవరి చేతిలో ఎప్పుడు ఏ విధంగా చావు రావాలో ఆ విధంగానే రావాలి. శిశుపాలుడి యొక్క మరణం ఈ విధంగా కృష్ణుడి చేతిలో చక్రాయుధం చేత పరిసమాప్తమైంది.